భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఖమ్మం బిజెపి అభ్యర్థి వినేదరావు జిల్లాలో పర్యటించారు. ముందుగా నాయకులగూడెంలోని హనుమాన్ టెంపుల్లో పూజలు చేసి ప్రచారం ప్రారంభించారు. సుజాతనగర్ మండలం నాయకులగూడెం నుండి కొత్తగూడెం పోస్టాఫీస్ వరకు భారీ మోటార్ సైకిల్తో ర్యాలీ నిర్వహించారు. అనంతరం కొత్తగూడెం బీజేపీ జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. వినోద్రావు మాట్లాడుతూ ఖమ్మం జిల్లా అభివృద్ధి చేయడానికి పార్లమెంటు స్థానాన్ని కేటాయించిన బీజేపీ అధిష్టానానికి కృతజ్ఞతలు తెలిపారు. విద్యాభ్యాసం మొత్తం పాల్వంచలోనే జరిగిందని అన్నారు. నరేంద్ర మోడీ నాలుగు వందలకు పైన స్థానాలను గెలుపొందడం ఖాయమని తెలియజేశారు. పన్నెండు కోట్ల రూపాయలతో ఉమ్మడి ఖమ్మం జిల్లాలో రోడ్లు, మరిన్ని సెంట్రల్ నిధులతో పార్కులు, రైల్వే స్టేషన్లు ఆధునీకరించడం జరిగిందని చెప్పారు.
డైరెక్ట్గా నా ఖమ్మంకి వస్తే ప్రజలతోటి నేను ఇంకా సేవ చేయొచ్చని చిత్తశుద్ధితోటి వేరే ఆలోచన లేకుండా నేను కోరినప్పుడు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మళ్ళొక్కసారి మా నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. మనం ఏం చేయొచ్చు, అసలు మనం ఎందుకు అడగా ఎందుకు ఓటేయాలి అని మా పెద్దలతోటి అభ్యర్థి ఎవరైనా సరే ముందు అసలు మనకి ప్రణాళిక అనేది ఉండాలి, ఒక విజన్ డాక్యుమెంట్ అనేది ఉండాలి. లండన్ స్కూల్ ఆఫ్ ఎకానమిక్ వారు ఆధ్వర్యంలో, కొందరు ఐఐఎం క్యాండిడేట్ ఆధ్వర్యంలో ఈ ప్రదేశాన్ని కానీ గత రెండు నెలల నుంచి ఇక్కడ అవసరాలు కానీ మేము చూసి, మేము అధికారంలోకి వస్తే ఒక రిప్రజెంటేటివ్ ఖమ్మంలో ఎంపీ రిప్రజెంటేటివ్ అయితే నరేంద్ర మోడీ గారు నాలుగు వందల పైన మెజార్టీ తోటి వెళ్తున్నారు. వారు నెక్స్ట్ వంద రోజుల డాక్యుమెంట్ కూడా వారి దగ్గర రెడీగా ఉంది. అలాంటప్పుడు మరి మనం ఖమ్మం కూడా దాంట్లో ఉండొచ్చు కదా అని ఈ విజన్ డాక్యుమెంట్ తయారు చేయడం జరిగింది. మీకు మీడియా మిత్రులందరికీ మేము కాపీ ఇస్తాము. ఈ విజన్ డాక్యుమెంట్లో ఏముంది, ఇంతవరకు ఖమ్మంలో కేంద్ర ప్రభుత్వం ఏం చేసింది, అధికారంలో ఇక్కడ లేకపోయినా రిప్రజెంటేటివ్ లేకపోయినా పన్నెండు వందల కోట్లతోటి పన్నెండు వేల కోట్లతోటి రోడ్లు ఇక్కడ నిర్మాణం.